Namasthe, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఈ శివలింగం విశిష్టత తెలుసా? భారతదేశంలో అనేక దేవాలయాలున్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అటువంటి కోవకు చెందినదే ఇప్పుడు మనం చెప్పుకోబోయే దేవాలయం. ఈ దేవాలయంలోని శివలింగం రోజుకి 3 సార్లు తన రంగుని మార్చుకుంటుంది. రోజుకి 3 సార్లు రంగును మార్చే శివలింగం ఉన్న దేవాలయం కాంతేశ్వర దేవాలయం. ఈ దేవాలయం ఉడిపి నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పడుబిద్రి నుంచి కార్కళకు వెళ్లే దారిలో కాంతావర అనే గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం ఉన్న ప్రాంతం గతంలో అటవీ ప్రాంతంగా ఉండేది. ఈ ప్రాంతంలోని ప్రకృతి అందాలను చూసిన పార్వతీ పరమేశ్వరులు కొద్ది కాలం ఇక్కడున్నారని స్థల పురాణం చెబుతోంది. కాలక్రమంలో అదే కాంతేశ్వర పుణ్యక్షేత్రంగా మారిపోయింది. సుమారు 7వ శతాబ్దంలో ఇక్కడ కాంతేశ్వరునికి దేవాలయం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవాన్ని కాంతేశ్వర పేరుతో పిలుస్తారు. ఇక్కడ గణేశ, అన్నప్ప, అర్ధనారీశ్వర తదితర ఉపాలయాలను కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ జంజవాత అనే రాక్షసుడు నివసించేవాడు. అతడితో పాటు అతడి కుటుంబ సభ్యులు ఇక్కడ తపస్సు చేసేవారిని హింసించేవారు. ఆ మునుల్లో ఒకరైన అంబరీషుడు ఆ రాక్షసుడి నుంచి తమను కాపాడమని పరమశివుడిని వేడుకొన్నాడు. భక్తుడి కోరిక మేరకు శివుడు ఆ రాక్షసుడిని సంహరించి మునులను కాపాడి ఇక్కడే శివలింగ రూపంలో కొలువై ఉండిపోయాడు. ఇక్కడి శివలింగం రోజులో 3 సార్లు రంగులను మారుస్తుంది. ఉదయం తెల్లటి రంగులో ఉన్న శివలింగం మధ్యాహ్నం రాగి రంగులోకి, సాయంత్రం బంగారు వర్ణంలోకి మారుతుంది. ఈ శివలింగం వజ్రశిలతో తయారయ్యిందని చెబుతారు. వ్యాపారంలో నష్టం రావడం, సంతాన ప్రాప్తి, కుటుంబ కలహాలు తదితర విషయాల్లో ఇబ్బందులు పడుతున్న వారు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే ఉపశమనం కలుగుతుందని చెబుతారు. ఈ కాంతేశ్వర సన్నిధానానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో అంబరీషుడు తపస్సు చేసిన గుహ మనకు కనిపిస్తుంది. ఇక్కడే ఆ పరమేశ్వరుడు పార్వతీశుడిగా దర్శనమిచ్చాడని చెబుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.